అంటే బేసికల్‌గా క్యాజువల్.
ఓకే ఓకే సూపర్ అండి.
హ్మ్. Thank you.
Okay, anyway ఈ మిమిక్రీ ఆర్టిస్ట్ అవ్వడానికి ఎంతో కష్టపడి ఉంటారు.
అవును.
దాని వెనకున్న కష్టం మాకేమైనా చెప్తారా కొంచెమైనా?
బోలెడంత కష్టం ఉంది. కొంచెం కాదు. అంటే ఆల్మోస్ట్ నా స్కూల్ కెరీర్‌లోను నుంచి తీసుకుంటే దాదాపు ఈ ఓన్లీ కేవలం ఈ మిమిక్రీ ఫీల్డ్ కోసం దాదాపు ఒక ట్వంటీ అబోవ్ జాబ్స్ వదిలేసాను.
ఓకే.
అంటే నేను ప్రోగ్రామ్స్‌కెళ్ళడానికి, లేకపోతే ఇంకా <smacks lips> ముందుగా ఏదైనా ఎక్కడికైనా కార్యక్రమం వెళ్ళాలంటే ఆహ్, నాకు లీవ్స్ ఇచ్చేవాళ్ళు కాదు. హాస్పిటల్ ఫీల్డ్, మోటార్ ఫీల్డ్ ఇలా ఒకటి కాదు, రెండు కాదు ఎన్నో వదిలేసేసి లాస్ట్‌కి ఈ ఈ స్థాయికొచ్చాను. అంటే ఒక్కోసారి ఆహ్, ప్రోగ్రామ్స్ చేసేటప్పుడు వాయిస్‌లో నుంచి బ్లడ్ రావడం ఇట్లాంటి ప్రాబ్లమ్ చూశాను.
ఓకే.
ఆహ్, అంటే 'జురాసిక్ పార్క్' అని ఒకటి అప్పట్లో చాలా బాగా ఐటెమ్ చేసేది. ఆ ఐటెమ్ చేసేప్పుడు గో ఆహ్, నోట్లో నుంచి బ్లడ్ రావడం, మొత్తం వాయిస్ అంతా డ్యామేజ్ అవ్వడం ఇట్లాంటివి జరిగింది. దాని తర్వాత ఇదే హ్మ్, తరహాలో ముందుకెళ్తున్న క్రమంలో ఎన్నో ఆటుపోట్లు కూడా.